చాలా మంది పోలీసు వాళ్ళు, కానిస్టేబుల్, టీచర్లు, తర్వాత ఇంజనీరింగ్ అవుతున్నారంటే వాళ్ళు చదువుతున్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏ విధంగా పెంచారు, ఏ విధంగా పెంచుతున్నారు, ఏ విధంగా కష్టపడుతున్నారో ఆలోచించి వాళ్ళ మనసులో పెట్టుకుని వాళ్ళు చదివారు కాబట్టి ఈ రోజు వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో, ఒక ఐఏఎస్, ఐపీఎస్ స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ, ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించుకుంటూ, తల్లిని తండ్రిని మోసం చేయకుండా తల్లిని తండ్రిని గురించి ఆలోచించి చదివారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు భార్య భర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు, వాళ్ళు చాలా ప్రేమగా ఉంది ఆ జంట. కానీ వాళ్లకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత వాళ్లకు లేక లేక ఒక కూతురు పుట్టింది. ఆ కూతురు పుట్టిన వెంటనే పుట్టి నొప్పుల్లోనే ఆ పాపను కనేసి ఆ తల్లి చనిపోయింది. అప్పటి నుంచి ఆ తండ్రి ఆ కూతురుకు తల్లి లేని లోటు లేని విధంగా పెంచుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే కనురెప్ప కనుబొమ్మ ఏ విధంగా అయితే కాపాడుకుంటుందో కనురెప్ప ఆ విధంగా కాపాడుకుంటున్నాడు తన కూతుర్ని. ఎందుకంటే తన కూతురు ఏ లోటు లేకుండా పెరగని చెప్పేసి ఆయన పెంచుతున్నాడు. ఆ కూతురికి ఏం అడిగినా సరే కాదని లేడు, ఏం అడిగినా కొని చూస్తున్నాడు తండ్రి, ఎందుకంటే ప్రేమతో. ఎందుకంటే లేక లేక పుట్టడము, తల్లి లేని బిడ్డ అని చెప్పేసి ఆయన చాలా గాఢంగా పెంచుతున్నాడు. అతనికి అతడు స్తోమత లేని లేనిది కూడా, స్తోమత లేకున్నా కూడా ఆ పాపను ఇంజనీరింగ్ చేయించాడు. ఆ పాప ఇంజనీరింగ్ చదువుతుంది, సెకండ్ ఇయర్. ఆ పాప చదువుతా ఉంది. ఆ పాపకు ఏ లోటు లేకుండా పెంచుతున్నాడు. ఆ పాప కాలేజ్ పోతా ఉంది, వస్తా ఉంది. తర్వాత కాలేజ్ పోయి వచ్చిన ఒక రోజు, నాన్న నాకు ఒక ఫోన్ కావాలి, పెద్ద ఫోన్ కావాలి, స్క్రీన్ టచ్ ఫోన్ కావాలి అడిగింది. ఏందమ్మా ఫోన్ ఉంది కదమ్మా అని అడిగింది. లేదు నాన్న, అది చిన్న ఫోన్, నా ఫ్రెండ్స్ అంతా కూడా ఐఫోన్స్, తర్వాత ఆండ్రాయిడ్ ఫోన్స్, పెద్ద పెద్ద ఫోన్స్ ఉన్నాయి, నాకు చిన్న ఫోన్ పెట్టుకోవడం నాకు షేమ్గా ఉంది, నాకు సిగ్గుగా ఉంది చెప్పి అడిగింది. లేదమ్మా పరిస్థితి బాగాలేదని చెప్పి చెప్పాడు. మళ్ళా స్కూల్ పోయింది, కాలేజ్ పోతా ఉంది, వస్తా ఉంది, పోతా ఉంది, వస్తా ఉంది. తర్వాత మరుసటి రోజు, నాన్న నాకు స్కూటీ కావాలి, నా ఫ్రెండ్ సంధ్య ఉంది కదా స్కూటీ తెచ్చుకున్నారు, అందరూ స్కూల్కి పోతున్నారు, నాకు స్కూటీకి వచ్చేసి గట్టిగా అడిగింది. లేదు నాన్న బాగాలేదు నాన్న, పరిస్థితి బాగాలేదు నాన్న, రెండు నెలలు ఓపిక అని చెప్పి అని చెప్తున్నాడు. ఆ పాప మళ్ళీ రెండు మూడు రోజులు జరిగింది. అదే కాలేజ్ పోతా ఉంది. తర్వాత నాన్న నాకు స్కూటీ వద్దు, కనీసం ల్యాప్టాప్ అయినా కొనిచ్చు, నన్ను బయటికి వదలవు, ఎక్కడ కూడా పోనీయవు, ఇంట్లో ఉండాలని చెప్పేసి అడిగింది. లేదు నాన్న, లేదు నాన్న అడిగింది అన్నాడు. చీ డాడీ, నువ్వు పోయి డాడీ అని చెప్పేసి గట్టి కదులుకునింది. మళ్ళీ మామూలు అయింది, కాలేజ్ పోతా ఉంది, వస్తా ఉంది. తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి, నాన్న నా ఫ్రెండ్స్ కలిసి నేను టూర్ పోతున్నాను, నాకు డబ్బులు కావాలి అని చెప్పేసి గట్టిగా అడిగింది. ఆ నాన్న లేదు నాన్న, మూడు నెలలు రెండు మూడు నెలల వరకు ఏమి పోవద్దు, ఎక్కడ పోవద్దు, నా పరిస్థితి బాగాలేదు, చూ చూసుకోవాలని చెప్పేసి గట్టిగా కొద్దిగా మంది జరిగింది. ఆ పాపకు చాలా కోపం వచ్చింది. పేక్ డాడీ, చీ డాడీ, నువ్వు మారిపోయినా డాడీ అని చెప్పేసి ఆమె రూమ్లోకి వెళ్ళి అన్నం తినకుండా తలుపు గట్టిగా వేసుకునింది. గట్టిగా తండ్రితో అలిగేసి ఆమె రూమ్లోకి వెళ్ళిపోయింది. ఒక రోజు గడిచింది. తర్వాత సాయంత్రం వెళ్ళి నాన్న ఒక ఆ పాపకు ఇష్టమైన స్వీట్ తీసుకుని వెళ్ళాడు. చూడమ్మా నీకు కావాల్సిన స్వీట్ ఇచ్చిన చూడు అని చెప్పి అంటున్నాడు. చీ డాడీ నాకు ఇష్టం లేదు, నా ఇష్టాన్ని కూడా కాలే రాశావు, నాకు ఏం వద్దని చెప్పేసి నన్ను ఇష్టం చేయని చెప్పేసి ఆమె మళ్ళీ ఆ విధంగా రూమ్లోనే ఉండేసింది. తలుపు తీయలేదు. ఈయన భయపడ్డాడు. మళ్ళీ తర్వాత వెళ్ళిపోయాడు పోయాడు. మళ్ళీ తలుపు తట్టాడు. డాడీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి గట్టిగా కొద్ది మందలించి అడిగి చెప్పేసింది తండ్రిని. ఆయన బాధపడి మళ్ళీ వచ్చాడు. తర్వాత ఓ రోజు తర్వాత ఆమె ఓ రోజు అయిపోయింది. రెండో రోజు రూమ్ నుంచి గదిలో నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి చూస్తే టైం దాదాపు ఎనిమిదిన్నర గంటలు అయిపోయింది. ఏది నన్ను మా డాడీ నన్ను పొద్దున్న లేపేవాడు కదా కాలేజీ పిల్లడికి అని చెప్పేసి తర్వాత అక్కడ టైం చూసుకునింది. తక్కువ రగ్గులు పడేసింది. బయటకు వచ్చింది. బయటకు వచ్చి చూస్తే తండ్రి పడిపోయి ఉన్నాడు. తండ్రి మీద ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ రాశాడు, చూడమ్మ బంగారం, నాకు చాలా తీవ్రంగా గుండె నొప్పి వచ్చింది, అందువల్ల ఈ బాధ నీకు చెప్తే ఎలా బాధపడతావో, నువ్వు ఎలా ఇబ్బంది పడతావో అని చెప్పేసి నేను నీకు చెప్పలేకపోయాను. నీకు ఈ రెండు మూడు రోజుల నుంచి ఈ నెలలో నీకు ఏం అడిగినా కూడా కాదనలేకపోయాను, కాదన్నాను. ఎందుకంటే నా పరిస్థితి బాగాలేదు, నా గుండె నొప్పి తీవ్రంగా ఉంది కాబట్టి ఒకవేళ ఒకవేళ నేను పోతే ఎట్లా అని చెప్పేసి నేను భయపడుతున్నాను. నేను నీ గురించి అన్ని ఆలోచించి నీకు ఒక ఇల్లు కట్టుకున్నా కట్టాను, ఆ ఇల్లు నీకే. తర్వాత నా అకౌంట్లో ఉండే డబ్బులు అన్నీ కూడా నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసేసాను. తర్వాత నువ్వు స్కూటీ అడిగావు, ల్యాప్టాప్ అడిగావు, తర్వాత టూర్ పోతున్నావు, కానీ ఇవన్నీ కాదనిపోయాను. ఎందుకంటే నాకు గుండె నొప్పి తీవ్రంగా అయిపోయింది, చాలా నొప్పిస్తా ఉంది. ఈ విషయం నీకు చెప్తే నువ్వు ఎలా భయపడిపోతావో, నువ్వు ఎలా ఒంటరి అయిపోతావో అని చెప్పేసి నేను నీకు చెప్పలేదు అని చెప్పేసి అలా చెప్పుకుంటాను చెప్పుకుంటూనే చెప్తున్నాడు. తర్వాత రాత్రి వచ్చి తలుపు తట్టాను, ఒకసారి తట్టాను నువ్వు లేయలేదు, రెండోసారి తట్టాను నువ్వు లేయలేదు, మూడోసారి తట్టాను, అక్కడికి ఆగిపోయాయి. లెటర్ అక్కడే ఆగిపోయింది. అక్కడికే ఆయన సౌండ్ రాలేదు, గట్టిగా ఏడ్చింది. ఆయన అప్పటికే ఆయన చనిపోయాడు. లెటర్ రాశాడు, చనిపోయాడు. అప్పుడు గట్టిగా వస్తుంది, డాడీ సారీ డాడీ, నాకు ల్యాప్టాప్ వద్దు, స్కూటీ వద్దు, ఏమి వద్దు డాడీ, నువ్వు కావాలి గట్టిగా వచ్చింది. ఆ మీద పడి ఏడుస్తా ఉంది, డాడీ వస్తాడా? ఒక్కసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రులను, మీ నాన్నను బ్రతికి ఉన్నప్పుడే కాపాడుకోండి. మీరు పుట్టినప్పటి నుంచి మీ నాన్న మీకోసం ఎన్నో రకాల త్యాగాలు చేసి, ఎన్నో అవమానపడి, నా కూతురు బాగుండాలి, నా కూతురు సమాజంలో తలెత్తగా అని చెప్పేసి ఎన్నో కష్టపడుతుంటారు. కానీ మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నారు? చాలా మంది ఆడపిల్లలు ఒకసారి ఆలోచించండి. మీరు లగ్జరీగా లైఫ్ గడపాలనుకుంటున్నారా? గడపండి. కానీ మీరు బాగా చదువుకుని, మీరు డబ్బు సంపాదించుకుని, మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు డబ్బు ఖర్చు పెట్టండి, అది బాగుంటుంది. కానీ తల్లిదండ్రుల మీద ఆధారపడి ప్రతి ఒక్క విషయంలోనూ ఎవరు ఏం తెచ్చినా, ఏం అడిగినా, ఏం చూసినా ప్రతి ఒక్కటి కూడా కంటికి కోరిందల్లా కావాలనుకుంటే ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించండి. ఇప్పుడు చాలా మంది చూసినట్టయితే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా తల్లిదండ్రులు అమాయకులు పెట్టుకుని, వాళ్ళు చదువులని వాళ్ళు పెట్టుకుని, వాళ్ళు నిష్పక్షపాతం లేకుండా నిజాయితీగా ఉండే ఫాదర్లు ఉన్నారు. అటువంటి ఫాదర్ని ఈ రోజు చాలా మంది కూతురు ఏం చేస్తున్నారు, మనం చదువు రాదని చెప్పేసి, మన అమాయకుడు అని చెప్పేసి చాలా మంది అమ్మాయిలు ఆటాడుస్తున్నారు. చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు చదువుతున్నప్పుడే తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఆడపిల్ల పుట్టిన వెంటనే తండ్రికి భారంగా మారి ఆ తండ్రి ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా, ఎటువంటి లోటు లేకుండా కూతురు పెంచుతున్నాడు. కానీ కూతురు ఏం చేస్తా ఉంది, తండ్రి అమాయకుడిగా చేసి ఆయన ఆట పట్టిస్తా ఉంది. ఇప్పుడు చూడండి, చాలా మంది కూడా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఎలా పెంచుతున్నారు, ఎలా కష్టపడుతున్నారు, నన్ను పెంచడానికి ఎంత కష్టపడ్డాడు, నన్ను కన్నందుకు ఎంత కష్టపడింది మా అమ్మ అని చెప్పేసి ఆలోచించకుండా, వారి గురించి ఆలోచించకుండా, ఇంట్లో అన్ని విషయాల్లోనూ తల్లిదండ్రులతో సహకరిస్తూనే వాళ్ళు తెచ్చినంత తింటూ, వాళ్ళు తెచ్చిన బట్టలు కట్టుకున్నాడు అని చెప్పేసి ఆలోచించకుండా, ఆ చదువు గురించి ఆలోచించకుండా, ఆ ఉద్యోగం గురించి ఆలోచించకుండా, కాంపిటీషన్ ఎగ్జామ్ గురించి చదువుకోకుండా, వాళ్ళు వచ్చిన విధానం మర్చిపోయి, వాళ్ళ తల్లిదండ్రులు పెంచిన విధానం మర్చిపోయి, ఆ తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా ఏవేవో సిల్లిగా చాటింగ్ చేయడము, ప్రేమలో పడడము, తర్వాత మోసపోయడము, తర్వాత ఎన్నో రకాల ఇబ్బంది పడడం చేస్తున్నారు. చాలా మంది అమ్మాయిలు చదువుతున్నప్పుడే తల్లిదండ్రులు దూరంగా ఉండి వాళ్ళ గురించి ఆలోచించకుండా ప్రేమలో పడి ప్రేమ వాళ్ళు చేసుకుని తర్వాత పెళ్ళైన తర్వాత భర్త సరిపోదని, భర్త తాగుబోతని, భర్త తిరుగుబోతని చెప్పేసి చాలా మంది అమ్మాయిలు మోసపోయి మరలా బయటకు వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీ గురించి మీ తల్లిదండ్రులు ఆలోచించగా ఎవ్వరు కూడా ఆలోచించరు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి, పసి పాప నుంచి, పసి బిడ్డ నుంచి మిమ్మల్ని కనురెప్పమని కాపాడి మీ తల్లిదండ్రులు మోసం చేయొద్దండి. ఇప్పుడు మీరు పెద్ద అయిన తర్వాత, చేతుకున్న తర్వాత మీ యొక్క ఆలోచనలు తగ్గట్టుగా మీరు ఎవరి మీద వాడు పడి, ఎవరినో ప్రేమించి, ఎవరితో చాటింగ్ చేసి, ఎవరితో ఫోన్లో మాట్లాడి, ఎవరితో ఫోన్లో మాట్లాడి, ఎవరితోనో మీరు కలిసి బయట తిరిగినట్లయితే వాళ్ళ యొక్క మోసాలు మీరు కసగట్టలేరు. ఎందుకంటే మీ తల్లిదండ్రులుగా ప్రేమించినట్టుగా, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసుకున్నట్టుగా భూమి మీద ఎవ్వరు కూడా చూసుకోరు. ఎవరైనా సరే మీతో బాగా కలిసి మాట్లాడుతున్నారు, చాటింగ్ చేస్తున్నారు, ఫోన్ మాట్లాడుతున్నారు, డేటింగ్ వెళ్తున్నారు, బయట తిరుగుతున్నారంటే వాళ్ళు మీతో ఏదో ఒకటి ఆశించే తిరుగుతారు తప్ప మీ గురించి బాగా ఏమి ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమించే వాళ్ళు ఒక తల్లిదండ్రులు మాత్రమే. కాబట్టి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులారా ఒకసారి బాగా ఆలోచించండి. మీరు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు, మీరు ఎవరి గురించి అయితే ఆలోచించగలుగుతారో, మీకు భూమి మీద పెట్టడానికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాత్రం ఆలోచించి వాళ్ళ గురించి కేర్ తీసుకొని వాళ్ళ మాస్టర్ అయిపోతారో అప్పుడు మీకు చాలా మంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు చాలా మంది పోలీసు వాళ్ళు, కానిస్టేబుల్, టీచర్లు, తర్వాత ఇంజనీరింగ్ అవుతున్నారంటే వాళ్ళు చదువుతున్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏ విధంగా పెంచారు, ఏ విధంగా పెంచుతున్నారు, ఏ విధంగా కష్టపడుతున్నారో ఆలోచించి వాళ్ళ మనసులో పెట్టుకుని వాళ్ళు చదివారు కాబట్టి ఈ రోజు వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో, ఒక ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ, ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించుకుంటూ, తల్లిని తండ్రిని మోసం చేయకుండా తల్లిని తండ్రిని గురించి ఆలోచించి చదివారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ప్రేమలో పడి ప్రేమ వివాహం చేసుకుని ప్రేమ వివాహం తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాతనే అక్కడ డైవర్స్ అయిపోయి తర్వాత ఇబ్బంది పడి భర్తను వదిలేసి మళ్ళీ ఇంటికి వస్తున్నారు. ఎందుకోసం అంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల మాటలు వినక, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినక వాళ్ళు లవర్ చేతిలో లేక ప్రియుడి చేతిలో మోసపోయి తర్వాత తెలుసుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నారు. చాలా మంది కూతుళ్లకు ఈ విధంగా జరుగుతా ఉంది. తండ్రికి మించిన స్నేహితుడు, తండ్రికి మించిన లవ్వరు, తండ్రికి మించిన ప్రియుడు ఎవ్వరు కూడా లేరు. ఎందుకంటే తండ్రి అన్ని విధాలుగా మీకు ఏమి కావాలో, మీకు ఏమి చెయ్యాలో, నేను ఎల్లి ఎలా పెంచాలో ప్రతి ఒక్కటి కూడా తెలుసు ఆయనకు. కానీ ఆయన మాత్రము మనసులో అన్ని పెట్టుకుని ఏమి చెప్పుకోకుండా నువ్వు అడిగిందల్లా ఇస్తూ, అడిగిందల్లా కొనిస్తూ, నీకు అడిగిందల్లా నీకు ఇప్పిస్తున్నాడంటే ఆయనకు నీ మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు కనుక మీ జీవితంలో బాగా చదువుకుని ముందడుగు వేయకపోతే భవిష్యత్తులో మీకు వివాహం అయిన తర్వాత, మీ పెళ్ళైన తర్వాత వచ్చే మగుడు ఏ విధంగా ఉంటాడో తెలీదు. కానీ ఏ అమ్మాయి అయితే చదువుతున్నప్పుడే, తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నప్పుడే, తల్లిదండ్రులు ఉన్నప్పుడే మీరు కనుక ఒక స్కిల్ పెట్టుకొని, ఒక దాని మీద నైపుణ్యం పెట్టుకొని, దాన్ని నేర్చుకుని దాని ద్వారా మీరు ముందడుగు వేయగలిగితే రేపొద్దున్న మీ పెళ్ళైన తర్వాత భర్త బాగున్నా బాగలేకపోయినా, డ్రింకర్ అయినా ఎటువంటి వాడైనా సరే మీరు మీ కాళ్ళ మీద నిలబడి బ్రతకగలుగుతారు. కానీ మీరు చదువుతున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఏమి చదువుకోక, ఏమి స్కిల్ పెంచుకోక, ఏమి నేర్చుకోక వృధాగా ముందుకు వస్తే తర్వాత చాలా బాధపడతారు. ఇప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతున్నారంటే దానికి కారణం చిన్నప్పుడే స్కూల్ వెళ్తున్నప్పటి నుంచే వాళ్ళు సరిగ్గా చదువుకోక, ఆ స్కిల్ పెంచుకోక, పని నేర్చుకోక ఉండడం వల్లే వాళ్ళు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు. కానీ పెళ్ళయింది కాబట్టి, పెద్ద అయిన తర్వాత అన్ని తెలుసుకున్నారు, ఇప్పుడు ఏం చేయలేరు. కాబట్టి మీ చేతిలో ఉన్నప్పుడే అన్ని కూడా తెలుసుకోండి. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏమి లాభం ఉండదు.